ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, మరికొద్ది సేపట్లో అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తండ్రి. నువ్వు ఈ వీడియోని పూర్తిగా చూసేలోపే ఆ అద్భుతం ఏంటో నీ కంటపడుతుంది అని చెప్పి బాబా ఈరోజు మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎప్పుడెప్పుడా మనకి అదృష్టం అనేది కలుగుతుంది, మనకి ఎప్పుడు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటామండి. లక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. నిజంగా నా జీవితంలో ఇంతవరకు లక్ అనేది నేను చూడలేదక్క అనే వాళ్ళే చాలామంది ఉన్నారండి. అలాంటి అదృష్టం అనేది అందరి జీవితంలో కూడా తొంగి చూడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు బాబా కూడా ఒక మంచి సందేశాన్ని మనకు పంపిస్తున్నారు. మరికొద్ది సేపటిలో అదృష్టం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని వస్తుంది అని చెప్పడం కోసమే ఒక మంచి కథని మనకి అందజేస్తున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో చూద్దాం. ఈ కథలో అండి ఒక భక్తురాలు తను ఒక సొంత వ్యాపారం అండి, అంటే ఇంట్లోనే ఒక మిషన్ పెట్టుకొని తను సొంతంగా జా బ్లౌజెస్ కానీ తనకి తెలిసిన ఒక విద్యని అంటే tailoring చేయటం అనేది జరుగుతూ ఉందన్నమాట. తనకి ఫ్యామిలీ చాలా కష్టపడే ఫ్యామిలీ అండి. వాళ్ళ husband ఉన్నారు, ఆయన కష్టపడుతూనే ఉంటారు, కానీ కొంచెం డ్రింక్స్ అలవాటు అనేది ఉంది. పెద్దగా ఆదాయం అనేది వాళ్ళకి లేదండి. ఇంకా దానికి తోడు వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా ఖర్చులు అనేవి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలా కష్టపడుతూ తను ఎప్పుడూ కూడా అండి బాబా అన్ని బాబా అంటే తనకి ఇష్టమని, బాబా అని తను ప్రార్థన చేస్తుందని కానీ దేవుడికి దండం పెట్టుకుంటుందని కానీ ఎవరికీ తెలియనే తెలియదనమాట. నిజంగా మనసులోనే తను మాట్లాడుకుంటూ ఉంటుంది, తన కష్టాలన్నీ కూడా చెబుతూనే ఉంటుందన్నమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే తనకి నిజంగా అందరిలాగానే తనకు ఒక మంచి, ఇప్పుడు వాళ్ళు ఉండేది ఒక పూరి గుడిసెలో ఉంటున్నారండి. వాళ్ళ అమ్మ నాన్న కానీ, వీళ్ళ husband వైఫ్ వాళ్ళు, వాళ్ళ అత్తమామ కానీ ఎవరైనా వస్తే ఇంటికి వాళ్ళ ఇల్లు ఇల్లు అనేది సరిగ్గా సరిపోనే సరిపోదండి. చాలా వరకు కూడా వరండాలో పడుకోవడం కానీ, ఆరు బయట పడుకోవడం కానీ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చూసినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి కానీ ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చూసినప్పుడు అనిపిస్తుంది, అబ్బో వీళ్ళు ఎంత హ్యాపీగా అందరూ కలిసి ఒకే గదిలో పడుకుంటున్నారు అని. కానీ వీళ్ళు అలా ఉండాలన్నా తనకు పెద్దగా ఆశ లేకపోయినా అందరం కలిసి చక్కగా ఒకే గదిలో అయినా సరే ఉండగలిగే ఒక శక్తిని నాకు ప్రసాదించు స్వామి అని చెప్పి అందరూ కలిసి కూర్చొని భోజనం చేయాలని, అందరితో చక్కగా మాట్లాడాలని తనకు ఆశ అనేది ఉంటుంది. తను కష్టపడుతుందని కానీ, అంటే ఇంతకీ tailoring చేస్తుందండి. మనకి రోజుకి కనీసం ఒక ఎయిటీన్ అవర్స్ అయినా సరే తను మిషన్ కుడుతూనే ఉంటుందంటండి. తనకి చాలా వరకు కూడా వ్యాపారం అనేది అంత పెద్దగా లాభం లేకపోయినా చాలా వరకు కష్టపడుతూ ఉంటుంది. బిజినెస్ అంటే బ్లౌజెస్ కుట్టడం, వేరే వాళ్ళకి తీసుకువెళ్ళి ఇవ్వటం, అంటే తినే తీసుకువెళ్ళి ఇవ్వాలండి బ్లౌజెస్, వాళ్ళు తీసుకురావరనమాట. అది కొంచెం పల్లెటూరు కాబట్టి ఎవరింటికైనా వెళితే అక్కడ పెద్దగా tailoring ఛార్జెస్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి అలా చేస్తూ ఉండేది. ఇంకా ఇలాగే ఎన్ని రోజులు చేయాలా, తను మిషన్ కుట్టి కుట్టి చాలా టైర్డ్ అయిపోతుంది. అలాగా అనుకున్నప్పుడు ఎప్పుడైనా అనిపిస్తుంది కదండి ఎవరికైనా మనకి అదృష్టం అనేది కలిసి వస్తే ఎంత బాగుంటుంది అని. నిజంగా ఎప్పుడైతే మన హార్డ్ వర్క్ని మన ఇష్టంగా చేస్తూ ఉంటామో, మనకు నచ్చిన ఒక వృత్తిని మనం నమ్ముకుంటూ ఉంటామో, మన కాళ్ళ మీద మనం నిలబడుతూ ఉంటామో, వాళ్ళ husband పెద్దగా పట్టించుకోలేకపోయినా, పెద్దగా తనకి లాభాలు లేకపోయినా, ఆయన డబ్బులు ఇవ్వలేకపోయినా, తను కష్టపడుతున్నా కూడా అది కష్టమని భావించకుండా ఎప్పటికైనా సరే మనకి రోజులు బాగా వస్తాయి, అందరము కలిసి ఉంటాము చక్కగా అని చెప్పేసి తనకు తను ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా అండి ఆ నమ్మకానికి తగిన ఆవిడకి బాబా నిజంగా అదృష్టాన్ని పరిచయం చేశారండి. నిజంగా ఆ పరిచయం చేసిన అదృష్టం అనేది ఎంత బాగుంది అని అంటే, అది అదృష్టం అంటే ఏంటండి, మనకి నిజంగా చాలా బాగా కలిసి రావాలి, డబ్బులన్నీ కూడా బాగా సంపాదించుకోవాలి అనేది మట్టుకే అదృష్టం అనేది కాదు. నిజంగా ఎప్పుడైతే కనుక వాళ్ళ husband వచ్చేసి సరిగ్గా పని తక్కువగా ఉండడము, వాళ్ళ ఆయనకి డ్రింక్స్ అలవాటు అనేది ఉండడము, ఇలా ఉన్నప్పుడు అవి ఆయన మార్చుకోగలగాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అండి ఆయనలో ఫస్ట్ మార్పు అనేది రావటం, అర్జు అదృష్టం అనేది ఎలా మొదలైందో చూడండి ఆవిడకి. ఆయన చక్కగా ఇంట్రెస్ట్గా జాబ్కు అంటే చేసే పని ఇంట్రెస్ట్గా వెళ్ళిపోవడం, ముందంత పని వచ్చినా కూడా పట్టించుకోకుండా వెళ్లకుండా ఉండేవాడు అనమాట ఆయన. అట్లాంటిది రెగ్యులర్గా పనికి వెళుతున్నారక్క. అంతేకాకుండా డ్రింక్స్ అలవాటు కూడా చాలా వరకు కూడా తగ్గిపోయింది. నాతో అసలు ఒక మాట కూడా చెప్పలేదు. నేను ఆ రోజు ఒకరోజు ఏమైంది అని అంటే, ఆ రోజు చాలా ఆశ్చర్యంగా తను చూస్తూ ఉందంటండి. చూస్తూ ఏంటి ఈయన చాలా చూడ్డానికి డ్రింక్స్ తాగి తాగేసి వస్తే ఎలా ఉంటారో నాకు తెలుసక్క, ఆ రోజు చూస్తే ఆ ఆయన్ని చాలా అసలు చాలా ఎనర్జీగా, ఫేస్లో చాలా పీస్ఫుల్గా, స్మైలీ ఫేస్తో ఉన్నారక్క. ఆయన్ని అడిగాను నేను, ఏంటండి ఈరోజు చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు, ఏమైంది అని అంటే, లేదురా నేను కొన్ని రోజుల నుంచి మీకు చెప్పాలని అనుకుంటున్నాను, నేను డ్రింక్స్ మానేశాను, నేను చాలా వరకు తగ్గించుకుంటూ వస్తూ ఉన్నాను, ఎప్పుడైతే మొత్తం మానేస్తానో అప్పుడు మీతో చెబుదాము అని. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా మానేస్తాను తాగను అని, అలాంటిది పూర్తిగా మానేసిన తర్వాత నీతో చెప్దామనుకొని ఉన్నాను, అందువల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు ఈ మాట చెప్పడానికి అని. చాలామంది అండి అనుకుంటూ ఉంటారు డ్రింక్స్ మానేయాలి అని, కానీ అది వెంటనే వాళ్ళు మానేయలేకపోతూ ఉంటారు. ఇచ్చిన మాట పదిసార్లు ఇలాగే చెబుతావులే నువ్వు, మార్చుకోడు మార్చుకోరు మీరు, ఈ అలవాటు అనేది పోదని అంటూ ఉంటారు కదా. అలాగా తను మార్చుకున్న తర్వాత తన వారికి తెలియడం తెలియజేయడం అనేది జరిగింది. నువ్వు చాలా వరకు కూడా కష్టపడుతున్నావు, రోజుకి నిద్ర అనేది చాలా తక్కువగా ఉంది, అందువల్ల నీవు నువ్వు నీ కష్టాన్ని తగ్గించుకో, నేను నీకు సహాయపడతాను, ఈ నుంచి నాకు కూడా పని అనేది బాగా వస్తుంది అని. ఎప్పుడైతే వాళ్ళ husband సపోర్ట్ చేశారో అండి, నిజంగా మనం చేసే పని ఎంత కష్టంగా ఉన్నా కూడా మనకి ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుంది. తను అలా అన్నారు కదా అని చెప్పేసి తను కష్టపడడం మానేలేదండి, ఇంకా కూడా రెండు గంటలు ఎక్కువగా పనిచేయగలిగే శక్తి అనేది వాళ్ళ ఆయన ఇచ్చారనమాట తనకి. ఎప్పుడైతే husband చక్కగా ప్రేమగా పలకరిస్తారో పక్కన కూర్చొని, ఎక్కడ లేని ఓపిక, నిజంగా ఒక ఇంట్రెస్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. అలా ఇద్దరు కూడా పాలు పంచుకుంటూ కష్టాల్లో నష్టాల్లో చక్కగా అన్నీ కూడా పని చేసుకుంటూ వెళ్ళడం వల్ల వాళ్ళకి చాలా బాగా అదృష్టం అనేది, ఎప్పుడైతే సంతోషం అనేది ఇంట్లో ఉంటుందో అప్పుడు వెంటనే అదృష్టం కూడా మనకి కలిసి వస్తుందండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఒక మంచి ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళ అత్తమామ కానీ వాళ్ళు ఏదైతే ఆశపడ్డారో అలాంటి ఒక ఇల్లు కొనుక్కునే స్థాయికి కూడా వాళ్ళు వచ్చారనమాట. ఇది అండి అదృష్టం అంటే ఇలా ఉంటుంది. బాబా మనకి ఇచ్చే అదృష్టం అనేది ఖచ్చితంగా అలాంటి ఒక అదృష్టం, ఒక మంచి విషయాన్ని మీకు పరిచయం చేయబోతున్నారు అని అంటే అది చాలా స్పెషల్గా ఉంటుందండి. అలాంటి ఒక విషయం అనేది మీ జీవితంలో కూడా జరగబోతుంది ఈ వీడియో చూసేలోపు అని అన్నాం కదా. అలాగే మీకు కూడా ఖచ్చితంగా ఒక విషయం కనుక జరిగితే నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో గుడిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.